జగదీష్ ని కొట్టబోయిన రుద్రాణి చెంప పగలగొట్టిన అపర్ణ. ఇంతకు ఏం జరిగింది? అసలు జగదీష్ని రుద్రాణి కొట్టాలని అనుకోవడం ఏంటి? మరి రుద్రాణిని అపర్ణ కొట్టడం ఏంటి? అంటే జగదీష్ అపర్ణ వాళ్ళ ఇంటికి వచ్చాడా? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా ఎప్పుడైతే అపర్ణ అవమానించిందో ఏడ్చుకుంటూ ఇంకా ఇంటికి వచ్చేసిన తర్వాత ఎంతగానో బాధపడుతూ ఉంటుంది ఇంకా రేవతి అయితే. అలా బాధపడుతూ ఉండేసరికి ఇదంతా నా వల్లే కదా, నేను మీ ఇంటికి అసలు రాకుండా ఉండుంటే, నువ్వు నన్ను ప్రేమించకుండా ఉండుంటే ఈరోజు మీ అమ్మ నీ మీద ఇలా కోపం పెంచుకునేది కాదు కదా అంటూ ఎంతగానో బాధపడుతూ ఉంటాడు ఇంకా జగదీష్ అయితే. మీదేముంది, నా కర్మ ఇలా ఉందంతే, మా అమ్మ నాన్న నా పెళ్ళికి ఒప్పుకుంటారనుకున్నాను, కానీ నా పెళ్ళికి ఒప్పుకోలేదు. రుద్రాణి అత్త చెప్పిందని నేను తొందరపాటు నిర్ణయంతో మనం పెళ్ళి చేసేసుకున్నాం. అసలు మా అమ్మ నాన్నకు చెప్పి పర్మిషన్ తీసుకున్న తర్వాత చేసుకోవాల్సింది అని చెప్పనేసరికి, అందుకే రేవతి నేను ఒక నిర్ణయం తీసుకున్నాను అని చెప్పనేసరికి, ఏంటండి అని చెప్పనగానే, నన్ను వదిలేసేయ్, నువ్వు నీ కొడుకుని తీసుకుని మీ అమ్మ దగ్గరికి వెళ్ళిపో, మోసపోయాను, మోసం చేశాడు అని చెప్పు, ఖచ్చితంగా మీ అమ్మ నిన్ను జాలితో దగ్గరికి తీసుకుంటుంది అనగానే, ఏం మాట్లాడుతున్నారండి, మిమ్మల్ని వదిలేసి నేను వెళ్ళిపోవడం ఏంటి? మా అమ్మా నాన్నలతో ఉంటే నేను సంతోషంగా ఉంటానా? మా అమ్మా నాన్నలను వదిలేసి ఒక్క క్షణం ఉండని దాన్ని పదిహేను సంవత్సరాలు వాళ్ళను వదిలేసి మీతో వచ్చేసాను. మరి మీతోనే ఇన్ని రోజుల నుంచి సంతోషంగా ఉన్నాను. వాళ్ళు దూరమయ్యారనే బాధే తప్ప నాకు మిమ్మల్ని పెళ్లి చేసుకున్నందుకు ఎలాంటి బాధ లేదు. అలాంటి తప్పుడు మిమ్మల్ని వదిలి నేను ఎలా వెళ్తానండి? చావైనా బ్రతికైనా అంతా మీతోనే అని చెప్పనేసరికి ఇంకా జగదీషు ఓదార్చి బయటికి వచ్చేస్తాడు. బయటికి వచ్చేసిన తర్వాత కార్ డ్రైవింగ్ చేస్తూనే ఉంటాడు. కానీ రేవతి ఏడుపే తనకు పదే పదే వినిపిస్తున్నట్టు అదే జ్ఞాపకం వస్తూ ఉంటుంది. వస్తూ ఉండేసరికి ఒక ప్యాసింజర్ని ట్రిప్లో డ్రాప్ చేసి వస్తూ ఉండగా ఇంకా అపర్ణని సుభాష్ని వెళ్తూ ఉండడం చూస్తారు. మీతో పాటు మీ అమ్మాయి ఉంటే ఎంతో సంతోషంగా ఉంటుంది. మీ అమ్మాయిని నేనే మీ దగ్గర నుంచి దూరం చేశాను. నేనే ఏదో ఒకటి చేసి మీ కాళ్ళు పట్టుకునైనా బ్రతిమాలైనా సరే మీ అమ్మాయిని మీ దగ్గరికి చేరుస్తాను అని చెప్పి జగదీష్ అనుకుంటాడు. అలా అనుకున్న జగదీషు మరుసటి రోజు ఉదయాన్నే గుడికి వెళ్ళి నమస్కారం చేసుకుని, నేను ఒక ప్రయత్నం చేయాలని అనుకుంటున్నాను, నా ప్రయత్నంలో నువ్వు తోడుగా ఉండి తల్లి కూతుర్ని కలపడానికి హెల్ప్ చెయ్యి అని చెప్పి చెప్పేసరికి సరే అని చెప్పి ఇంకా బయలుదేరి వెళ్తాడు. వెళ్ళేసరికి అప్పటికి అపర్ణ వంటగదిలో ఎక్కడో ఉంటుంది. అందరూ కూడా ఎవరి హడావుల్లో వాళ్ళు ఉంటారు. జగదీష్ వస్తాడు. వీడేంటి ఇప్పుడు వస్తున్నాడు అని చెప్పాను కానీ అపర్ణ అత్తయ్యని క్షమాపణ అడగడానికి వస్తున్నాడేమో అమ్మా, బహుశా రేవతి అత్తయ్య రాలేదు కాబట్టి అత్తయ్యకి తెలియకుండానే వస్తు రేవతి వదిన రాలేదు కాబట్టి తెలియకుండానే వస్తున్నాడేమో అని చెప్పి అనుకుంటూనే వచ్చేసరికి ఏంటి ఇలా వచ్చావు అనగానే నేను అపర్ణ గారితో మాట్లాడాలి అని చెప్పాను కానీ నీతో మా వదిన మాట్లాడదు, నువ్వు చేసిన అన్యాయానికి నువ్వు చేసిన ద్రోహానికి ఎప్పటికీ మా వదిన క్షమించదు అని చెప్పనేసరికి నేను మమ్మీ వదిన గారితోనో మాట్లాడతాను, మీతో మాట్లాడవలసిన అవసరం లేదు, మీరు ఏం చేశారో మీ వదిన గారికి చెప్తాను అని చెప్పనేసరికి నేనేం చేశాను అనగానే మీరు మా దగ్గరికి వచ్చి ఏం మాట్లాడారన్న విషయం ఇప్పటి వరకు మేము ఎవరికీ చెప్పలేదు. ఆ విషయం చెప్పి రేవతి తప్పు లేదని, తప్పు మీరు చేయబట్టే మేము చేశామని మీరు చెప్పబట్టే అని చెప్పి మాట్లాడుతూ ఉంటాడు. ఎంత ధైర్యం రా నువ్వు నా ఇంటికొచ్చి నా కాలు గొట్టుకు కూడా సరిపోవు, నువ్వు నా నా ఇంటికొచ్చి నన్నే ఎదిరించి సమాధానం చెప్తావా అనగానే మీ కాలిగోటుకు నేను సరిపోకపోవచ్చు, కానీ మీలో అయితే నేను ఇంట్లో ఉండడం లేదు, నేను కష్టపడి నా భార్య బిడ్డల్ని పోషించుకుంటున్నాను, అయినా నేను మీతో మాట్లాడడానికి రాలేదు, నేను మాట్లాడడానికి వచ్చింది అపర్ణ గారితో అని చెప్పనేసరికి ఏంట్రా నోరు పెంచి మాట్లాడుతున్నావు, నువ్వెంత నీ బ్రతికెంత, నువ్వు నా ఇంటికొచ్చి మా వదినతోనే మాట్లాడతానని నాతోనే ఎదిరించి సమాధానం చెప్తావా అంటూ చెయ్యెత్తేసరికి రుద్రాణి అంటూ గట్టిగా కేక వేస్తుంది అపర్ణ. అప్పుడే రుద్ర అపర్ణను ఇందిరాదేవి మాట్లాడుకుంటూ బయటికి వస్తూ ఉంటారు. వీ ఈ సంఘటన చూసి గట్టిగా కేక వేసేసరికి ఇంకా ఆగిపోతుంది. ఆగిపోయేసరికి వదిన వదిన చూసావా, మన ఇంటి అమ్మాయిని తీసుకువెళ్ళిందే కాక వీడు మళ్ళీ మన ఇంటికి ఇంట్లోకి అడుగు పెట్టాడు అని చెప్పనేసరికి చూడు రుద్రాణి, ఇది మా ఇంటికి సంబంధించిన విషయం, నువ్వు మా కుటుంబ సభ్యురాలివి కాదు, నువ్వు ఉండాల్సిన లిమిట్లో నువ్వు ఉంటే బాగుంటుంది, నేను తేల్చుకుంటాను, నీకేం సంబంధం ఉంది, ఏదో నువ్వే ఇంటి యజమానురాల్లాగా వచ్చిన వాళ్ళందరినీ అజమాయిస్తూ వాళ్ళ ఒంటి మీద చేతులెత్తుతున్నావు అని చెప్పనేసరికి ఏంటొదినా నేను ఇంటి ఆడబొడుచుని అనగానే ఆడబొడుచు అనే పదవి నీకెవరిచ్చారు, అయినా నీవు ఇంటి ఆడబొడుచు ఎలా అవుతావు, ఇంటి ఆడబొడుచు ఎప్పుడు ఇంటి మేలును కోరుకుంటుంది, ఇంటి కీడును కాదు. నువ్వు ఇంటి కీడును కోరుకునే మనిషివే కానీ ఇంటి మేలును కోరుకునే మనిషివి కాదు. నువ్వు ఇంటి ఆడబొడుచు వన్న అని చెప్పడానికి కూడా నీకు నోరొస్తుందేమో కానీ మాకు వినడానికి అసహ్యంగా ఉంది అని చెప్పి మాట్లాడుతుండేసరికి ఏంటి జగదీష్ ఇలా వచ్చావు అని చెప్పాను కానీ వెంటనే జగదీష్ కాస్త మోకాల మీద అపర్ణ ముందు కూర్చుని, నన్ను క్షమించండమ్మా, తప్పు చేసింది నేను, రేవతిని ప్రేమించి పెళ్లి చేసుకున్నది నేను. నిజానికి మేము రేవతి నేను ప్రేమించుకున్న మాట నిజమే, పెళ్లి చేసుకోవాలనుకున్న మాట నిజమే, కానీ అని చెప్పాను కానీ ఇప్పుడు నువ్వు చెప్పేవన్నీ నేను వినే పరిస్థితుల్లో లేను అని చెప్పాను. కానీ చెప్పింది కదా మా వదిన, వెళ్ళిక్కడి నుంచి అంటూ మళ్ళీ కాలర్ పట్టుకునేసరికి ఇంకా చెంప చెల్లు అనిపిస్తుంది అపర్ణ అయితే. నీకేం సంబంధం లేదు అని చెప్పాను కదా, ఎందుకు వచ్చినప్పటి నుంచి వెళ్ళు వెళ్ళు అంటున్నావు, ఎందుకు బయటికి పంపించేయాలనుకుంటున్నావు అని చెప్పాను. కానీ నేను ఎక్కడ ఉంటే ఆవిడ గురించి ఎక్కడ బయట పెట్టేస్తానేమోనన్న భయంతోనే ఆవిడ నన్ను బయటికి గెంటేయడానికి ప్రయత్నిస్తుందండి అని చెప్పనేసరికి, నువ్వు రుద్రాణి గురించి బయట పెడతావా, అసలు రుద్రాణి ఏం చేసిందని రుద్రాణి గురించి బయట పెట్టడం అని చెప్పాను. కానీ వదిన ఆడేదో వాగుతుంటే నువ్వేంటి అనగాని సైలెంట్గా ఉండు రుద్రాణి, నువ్వు చెప్పు జగదీష్ అంటూ ఇంకా ఇందిరాదేవి అడిగేసరికి, నిజానికి రేవతిని నేను ప్రేమించుకున్నాము, పెళ్లి చేసుకోవాలనుకున్నాము, అది మీ పర్మిషన్తో మీకు ఇష్టమైతేనే చేసుకోవాలనుకున్నాము. అలాంటి పరిస్థితిలో రుద్రాణి గారు మా దగ్గరికి వచ్చి మీ పెళ్ళికి మా ఇంట్లో మా అన్నయ్య వదిన ఒప్పుకోరు, మీరు పెళ్లి చేసుకుని సరాసరి ఇంటికి పెళ్లి దండలతో వస్తే వాళ్ళు ఒప్పుకుంటారు, అప్పుడే మీ పెళ్ళి ఒప్పుకుని ఇంట్లో ఉండనిస్తారు, లేదంటే మీ పెళ్ళి ఎప్పటికీ జరగదు, మీ ఇద్దరిని విడదీసేస్తారు అంటూ రుద్రాణి గారు మాకు చెప్పారు. చెప్పడమే కాదు, ఆవిడే దగ్గరుండి బలవంతంగా పెళ్లి చేశారు. అప్పటికీ వద్దని చెప్తూనే ఉంది రేవతి, నేను కూడా వద్దని చెప్తున్నాను, అయినా సరే వినిపించుకోకుండా అక్కడ ఏర్పాట్లన్నీ చేసి గుడిలో పెళ్లి తంతు అంతా కూడా ముగిసే వరకు రుద్రాణి గారే పక్కనే ఉండి బలవంతంగానే ఇదంతా చేశారు. తీరా మోసి ఇంటికి వచ్చిన తర్వాత రుద్రాణి గారే ఇంట్లోంచి వెళ్ళిపోవడానికి మాకు దారి చూపించినట్టుగా మిమ్మల్ని రెచ్చగొట్టి చేసేసరికి ఇంకా మేము అక్కడ మాట్లాడే పరిస్థితి లేకుండా పోయింది అని చెప్పనేసరికి ఒక్కసారిగా రుద్రాణి షాక్ అయిపోతుంది. షాక్ అయిపోయేసరికి ఏంటి జగదీష్ నువ్వు చెప్పేదంతా నిజమా అనగానే అవునమ్మా అని చెప్పనేసరికి, ఏంటి రుద్రాణి ఏంటిదంతా అంటే నా కూతుర్ని నా నుంచి దూరం చెయ్యాలని ఇదంతా ప్లాన్ చేసి వా జగదీష్ని పెళ్లి చేసుకుంటే మేము ఒప్పుకోమన్న విషయం నీకు తెలిసే వాళ్ళిద్దరికీ బలవంతంగా పెళ్లి చేసావా, ఎందుకు ఇదంతా అని చెప్పి ఇంకా అపర్ణ మాట్లాడేసరికి ఇంకా మీకు అర్థం కాలేదు అత్తయ్య, ఎందుకు చేస్తారు రుద్రాణి గారు ఇదంతా, ఆస్తిలో ఎక్కడ రేవతి గారికి భాగం వెళ్ళిపోతే సోమరిపోతులా ఇంట్లో పడి కూర్చుని తింటున్నా వాళ్ళ కొడుకుకి వాటా తగ్గిపోతుందన్న ఉద్దేశంతోనే ఇదంతా చేసుంటారు. లేకపోతే ఆవిడెందుకు చేస్తుంది? మన కుటుంబానికి మంచి చేసే ఆలోచన ఈవిడికి ఎప్పటికీ రాదు, కానీ చెడు చేయాలని మాత్రం ఎప్పుడూ అనుకుంటూనే ఉంటుంది. అలా అనుకున్నది కాబట్టి ఇలా చేసింది అత్తయ్య. మేము రేవతి గారిని ఇంట్లోంచి బయటికి పంపించేస్తే రావాల్సిన వాటా డబ్బులు మిగిలిపోతాయి, రేవతిని కూడా అసహించుకుని ఇంట్లోంచి బయటికి పంపించేస్తారు అన్న ఉద్దేశంతో వాళ్ళని బలవంతంగా ఒప్పించి దగ్గరుండి మరీ పెళ్లి చేశారు అని చెప్పి కావ్య అనేసరికి రుద్రాని చెంప చెల్లు అనిపిస్తుంది ప్రభావతి. వదిన అనగానే నోరు మూసేయే, నిన్ను అసలు ఇంట్లో పెట్టుకోవడమే మేము చేసిన పెద్ద తలపోటు పని. అయినా ఇలాంటి దాన్ని ఇంట్లో ఎందుకు ఉండనిస్తున్నారు అత్తయ్య? దీన్ని భరించడం మనకు అవసరమంటారా? పదిహేను సంవత్సరాల నుంచి నా కూతుర్ని ఇంట్లోంచి బయటకు గెంటేసి తను బాధపడేటట్టు మేము బాధపడ్డాము. ఇదంతా జరగడానికి ఈ రుద్రాని కారణమన్న విషయం ఇప్పటి వరకు బయటికి రాలేదు. ఎంత దారుణంగా నన్ను నా కూతుర్ని విడదీసేసింది అంటూ మాట్లాడేసరికి రుద్ రుద్రాని అంటూ సీతారామయ్య గారు పిలుస్తారు. నాన్న చూసావా నా మీద ఎన్ని నిందలు వేస్తున్నారో అనగానే, మారు మాట్లాడకుండా నువ్వు నీ కొడుకు తక్షణమే నా ఇంట్లోంచి వెళ్ళిపోండి, లేదంటే నా కోడలు ఇంటి నుంచి వెళ్ళిపోతానన్నా నేను ఆశ్చర్యపోనవసరం లేదు. నా మట్టికి నా కొడుకులు నా కోడళ్ళు మాత్రమే నా ఇంట్లో ఉంటే చాలు. నువ్వు నీ కొడుకు ఇంట్లోంచి వెళ్ళిపోండి సుభాష్ అని చెప్పాను. కానీ చెప్పండి నాన్న అనగానే బీరువాలోంచి ఒక పదిహేను లక్షలు తీసి వాళ్ళకి ఇచ్చేసాయి. ఇంకా వాళ్ళకి మనకు ఏ సంబంధం ఉండకూడదు, ఇంకా వాళ్ళు దారి వాళ్ళది మన దారి మంది అని చెప్పాను. కానీ ఏంటి నాన్న ఎన్ని రోజులు కూతురుగా చూసుకుని ముష్టి పదిహేను లక్షలు ఇచ్చి పంపిస్తున్నారా అని చెప్పాను. కానీ నీకు అసలు వాటా ఇవ్వవలసిన అవసరమే లేదు. మేము కోర్టుకి వెళ్తావా వెళ్ళు, కోర్టుకి వెళ్ళి కోర్టులో అడిగినా సరే పెంచుకున్న వాళ్ళకి ఆస్తి రాసిస్తానని ఎవరు అనరు. గొప్ప మనసుతో పెంచుకున్నందుకు ఇంట్లోకి నువ్వు చేసిన దుర్మార్గాలు చెప్తే ఆ జడ్జి గారే నిన్ను అసహించుకుని పదిలే పదిహేను లక్షలు కూడా వద్దండి అని చెప్తారు. నోరు మూసుకుని పదిహేను లక్షలతో వెళ్ళి నీ కొడుకు నువ్వు ఎంజాయ్ చేస్తారో లేక ఏం చేసుకుంటారో నీకు మీ ఇష్టం. ఎట్టి పరిస్థితుల్లో ఈ ఇంట్లో అడుగు ఈ ఇంటి గడప మీద గడప దగ్గర అడుగు పెట్టాలని చూస్తే మాత్రం అస్సలు ఊరుకునేది లేదని రుద్రానికి గట్టిగానే వార్నింగ్ ఇస్తారు. ఇంకా జగదీష్ అయితే నువ్వు వెళ్ళి రేవతి వాళ్ళని తీసుకురాను కానీ నిజంగానే అంటున్నారా అనగానే అవును నేను వస్తాను పదా అని చెప్పి సుభాష్ కూడా వాళ్ళతో పాటు వెళ్ళి రేవతి వాళ్ళని ఇంటికి తీసుకొస్తాడు.
రేవతి వాళ్ళ ఇంటికి రావడంతో అపర్ణ రేవతిని హత్తుకుని చాలా సంతోషపడిపోతుంది. ఇంకా చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఈ రకంగానే జరగాలని, రేవతి అపర్ణ కలవాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.